హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రుడు గురించి, శుక్రుడు యొక్క కారకత్వాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆస్ట్రాలజీలో శుక్రుడు మన యొక్క సుఖాలకి, ప్రేమ సంబంధాలకి, అందం, కళలకి, విలాసాలకి, కామానికి, రుచికి, వాటి విషయాలకు కారకత్వం వహిస్తాడని మనం చెప్పొచ్చు. చూడండి, మగవారికైతే మగవారి జాతకంలో శుక్రుడు వివాహానికి కారకుడు, ఆడవాళ్ళ జాతకంలో శుక్రుడు కుజుడు వివాహానికి కారకత్వం వహిస్తాడు. ఫ్రెండ్స్ చూడండి, మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే శుక్రమహాదశలో చాలామంది రిలేషన్స్లోకి వెళ్ళిపోతుంటారు, ప్రేమలో పడుతుంటారు. శుక్రమహాదశ వచ్చిందంటే 90% అంటే కొన్ని అదర్ సిగ్నిఫికెన్సెస్ చూసుకొని, అంటే జాతక చక్రంలో ఈ శుక్రమహాదశలో జాతకస్తుడు లవ్లో పడే ఉందా, అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని మనం పరిగణలో తీసుకొని చెప్పాలి. సో చాలామంది వరకు లవ్ అట్రాక్షన్స్కి గురవుతారని మనం చెప్పొచ్చు. వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ అనేటువంటిది వెల్ డ్రెస్డ్గా చేసుకుంటారు. శుక్రమహాదశలో మంచిగా ఈ యొక్క కాస్మెటిక్స్ని వాడుతూ ఉంటారు. ఆ తర్వాత లగ్జరీస్ లైఫ్ని ఇష్టపడతారు. ఈ మంచి ఇల్లు, కారు అటువంటి విషయాలకి ఎక్కువగా బాధ్యతని వహిస్తూ కారకత్వం వహిస్తూ ఉంటాడు శుక్రుడు. చూడండి, భౌతిక సుఖాలకి, ఖరీదైన వస్తువులకి, సౌకర్యవంతమైన జీవనానికి, సంపదకి, ఐశ్వర్యానికి, కామానికి, స్త్రీ సంబంధ విషయాలను సూచించేటువంటి గ్రహము మన శుక్రగ్రహము. చూడండి, అదేవిధంగా శుక్రుడు చర్మానికి కారకత్వం వహిస్తాడు ఫ్రెండ్స్. జననేంద్రియాలకి మరియు శుక్ర గ్రంథులకి కూడా శుక్రుడు కారకత్వం వహిస్తాడు. అదేవిధంగా కోరికలు, ఇంద్రియ సుఖాలు, భోగాలు వాటికి కారకత్వం వహిస్తాడు. చూడండి, ఒకవేళ కానీ మన జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉంటే వ్యక్తి అందంగా ఉండటం, ఆకర్షణీయంగా ఉండటం, కళాత్మకంగా ఉండటం, సుఖమైన విలాసవంతమైన జీవితాన్ని అనుభవించటం, అన్ని రకాల శుక్రుడు మన జీవితంలో అన్ని రకాల సౌందర్యం, ఆనందం, ప్రేమ మరియు సంపదకు ప్రతినిధిగా ఉంటాడు ఫ్రెండ్స్. చూడండి, లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా అందంగా ఉంటారు. శుక్రుడు అందంగా అంటే కొన్ని అదర్ ఫ్యాక్టర్స్ కూడా మనం తీసుకోవాలి. అందంగా ఉంటారు. శుక్రుడు లగ్నంలో ఉన్నంత మాత్రాన అందంగా ఉంటారని, పూర్తి స్థాయిలో అందంగా ఉంటారని కాదు, కానీ సో కొన్ని ఒక అదర్ ఫ్యాక్టర్స్ని బట్టి కూడా, అదర్ సిగ్నిఫికెన్స్ని బట్టి కూడా శుక్రుడు లగ్నంలో ఉంటే అందంగా ఉంటారా లేదా అనే విషయాన్ని మనం మాట్లాడవచ్చు, చెప్పుకోవచ్చు. అదేవిధంగా శుక్రుడు సెకండ్ హౌస్లో ఉంటే ఎక్కువ మంది శాతానికి తన యొక్క వాక్కు, స్త్రీలకు ఇష్టమైనటువంటి వాక్కు, తన ఇష్టమైన వాళ్ళకి ఎంతో నచ్చే విధంగా, మెచ్చే విధంగా శుక్రుడు మాట్లాడిస్తాడని మనం చెప్పుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, శుక్రుడు బలహీనంగా ఉంటే ఈ కారకత్వాలన్ని విషయాల్లో నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. బలంగా ఉంటే 100% కూడా ఫుల్ ఆ వ్యక్తికి శుక్ర మహాదశ యొక్క దశ అంతర్దశల్లో విపరీతమైన సంతోషం, ఆనందం, ఆ విపరీతమైనటువంటి లైఫ్లో ఎంజాయ్మెంట్ అనుభవిస్తాడని మనం 100% ప్రెడిక్టివ్ రూల్గా మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. శుక్ర మహాదశ అనేటువంటిది భలే యోగిస్తుందని మనం చెప్పొచ్చు ఇప్పుడు ఒకవేళ బలంగా ఉంటే. Okay friends, thank you so much for watching this video. Thank you.